హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు ఇవి తినండి, ధనవంతులవుతారు. స్త్రీలను లక్ష్మీ దేవతగా భావిస్తారు. కాబట్టి ఆమె చేతులతో చేసిన ఆహారాన్ని తినడం శుభప్రదం. ఈ ధోరణి పురాణ యుగంలో కూడా కొనసాగింది. రాజు తన తల్లి లేదా భార్య చేతి నుండి తీపి పెరుగు లేదా ఏదైనా డెజర్ట్ తిని యుద్ధానికి వెళ్లేవాడు. అది అతనికి వరం లాంటిది. అతను యుద్ధంలో విజయం సాధించాడు. కాబట్టి మీరు కూడా బయటకు వెళుతున్నట్లయితే మీ భార్య లేదా తల్లి చేతి నుంచి ఏదైనా తిని త్రాగి వెళ్ళండి. మీరు ఏ పని మీద బయటకు వెళ్తున్నారో అది ఖచ్చితంగా విజయవంతమవుతుందని మీరు చూస్తారు. ఇంటి ఇల్లాలి చేతి నుండి ఏదైనా తీసుకుని బయటకు వెళ్లడం ద్వారా దేవుని ఆశీర్వాదం మీపై ఉంటుంది. దానితో మీకు ఎలాంటి ప్రమాదం జరగదు. మీరు మీ పనిలో సాఫీగా విజయం సాధిస్తారు. ఒకటి. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీరు మీ భార్య చేతిలో బాదం పప్పు తినాలి. ఇది మీ రోజును మెరుగుపరుస్తుంది మరియు మీరు పనిపై దృష్టి పెట్టేలా చేస్తుంది. రెండు. మీరు ఇంటి నుండి బయటకి అడుగు పెట్టేటప్పుడు బాదం పప్పు తినండి. ఇది మీ మనస్సు పదునుగా పనిచేయడానికి సహాయపడుతుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచన శక్తి అభివృద్ధి చెందుతుంది. మూడు. భర్త ఇల్లు విడిచి వెళ్ళేటప్పుడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టే మిశ్రివోగ్ తినాలి. నాలుగు. ఇల్లు వదిలి వెళ్ళేటప్పుడు స్త్రీ చేతి నుండి పెరుగు, పంచదార తినడం ప్రయోజనకరం. ఇలా చేయడం వల్ల మీరు ప్రతి విషయంలో విజయం పొందుతారు. విజయం మీ పాదాలను ముద్దాడుతుంది. ఐదు. మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించబోతున్నట్లయితే ఇంటి నుండి బయలుదేరే ముందు తృణధాన్యాలు తినండి. ఆరు. మీరు ఉద్యోగ ఇంటర్వ్యూకి వెళుతున్నట్లయితే ఇంటర్వ్యూలో విజయం సాధించడానికి బయటకు వెళ్లే ముందు తేనె మరియు అల్లం తినాలి. అన్నింటికంటే మించి భార్య చేతి నుండి తింటే మంచి ఫలితాలు వస్తాయి. ఏడు. ఇంటిని విడిచిపెట్టినప్పుడు మీరు వెళ్లే ముందు తీపి పానీయం తాగండి. ఇది కార్యాలయంలోని బంధం యొక్క మాధుర్యాన్ని కాపాడుకోవడానికి మరియు నమ్మకాన్ని పెంచుతుంది. ఎనిమిది. గణేశుడికి బెల్లం నైవేద్యంగా సమర్పించిన తర్వాత మీరు స్వయంగా బెల్లం తిని ఇంటి నుండి బయటకు వెళ్ళండి. ఇది మీకు ఎటువంటి దురదృష్టాన్ని కలిగించదు.